చంద్రశేఖర్ గారు, వేదికపై ఉన్నటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కమ్మేడు ఓబులేష్ గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి కమ్మేడు గాలి చంద్ర గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు కమ్మేడు వేణుగోపాల్ గారు, వెంకటశివ గారు, బాదుల్లా గారు, సుబ్బరాయుడు గారు, ఈ లేడుగా పోయిన వాళ్ళు కూడా చెప్పాలా? ఓకే. సోదరి సోదరులారా, మన నాయకులు ఈ అమరవీరుల స్మృతిలో భాగంగా చాలా అంశాలను మీ ముందుకు తీసుకొని వచ్చారు. ఎంతోమంది వీరులు ఎర్రజెండా కోసం వారి జీవితాలను పణంగా పెట్టి ప్రజల బాగు కోసం వారు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎదురేగి నిలబడ్డారు. కాబట్టే భారతదేశంలో వంద సంవత్సరాలు అవుతా ఉన్నా ఇంకా కమ్యూనిస్టు పార్టీ ప్రజల కోసం నిరంతరాయంగా పనిచేస్తూ ఉంది. కామ్రేడు చిన్న వెంకటన్న, కామ్రేడు పెద వెంకటన్న, అదేవిధంగా వారి బృందం, వారితో పాటు కామ్రేడు సంటన్న గారు, కామ్రేడు వీరన్న గారు, కామ్రేడు దస్తగిరి గారు, వీరంతా కూడా నాడు కమ్యూనిస్టు పార్టీ పైన నిషేధం విధిస్తే వారు నాయకులను కాపాడడం కోసం వారి ప్రాణాలు అర్పించారు. ప్రాణాలు అర్పించారంటే కేవలం నాయకులు ఎందుకు చనిపోయారు, ఎందుకు నాయకులను కాపాడాలనుకున్నారు అనేటువంటి ప్రధానమైన అంశం. ఆ రోజుకు ఈ రోజుకు ఏ రోజుకైనా కూడా ఈ దేశంలో ప్రధానమైనటువంటి సమస్య భూమి. ఆ భూమి కోసం, ఆ భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం కాబట్టే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైతే కొంతమంది భూ కామాంధులు ఉన్నారో వారి చేతుల్లో నుంచి భూములు పోతాయని చెప్పి భావించి పార్టీ కామ్రేడ్స్ ఎక్కడ ఉన్నారని చెప్పేసి బ్రిటిష్ వారికి, పోలీసులకు ఉప్పు అందించారు. మన పోలీసులకు కూడా ఉప్పు అందిస్తే ఆ మేరకు ఈ గ్రామంలో కాల్పులు జరిగాయి. ఈ కాల్పులు జరిగి వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టింది ప్రజలందరికీ భూ పంపిణీ జరగాలని చెప్పి.
కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది దేశానికి స్వాతంత్రం వచ్చి. భూమి పంపిణీ జరిగిందా? ఆ భూమి పైన హక్కులు దఖలుపరిచారా? ఆ భూములు మన చేతుల్లో ఉన్నాయా? అనేక వందల గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో హరిజనులకు, గిరిజనులకు, దళితులకు, బహుజనులకు ఇలాంటి వాళ్ళ చేతుల్లో భూములు అన్నటువంటివి, వాటిపైన హక్కులు ఏమాత్రం కూడా సంక్రమించినటువంటి పరిస్థితి ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. అందుకనే కమ్యూనిస్టు పార్టీ అలాంటి పోరాటానికి సిద్ధమైంది. ఎంతోమంది కమ్యూనిస్టు పార్టీ నాయకులు వాళ్ళ ప్రాణాలు బలిదానాలు చేస్తేనే కమ్యూనిజం అనేటువంటిది ఉదయించింది, జనియించింది, అది పుట్టింది. అంతే తప్ప ఏమాత్రం ప్రయత్నం చేయకుండా ఉన్న చోటనే ఉండి వాళ్ళు సమాజ మార్పు కోసం ప్రయత్నం చేసేట వాళ్ళు కాదు. నిర్బంధాలు ఎదుర్కొన్నారు, నిషేధాలు ఎదుర్కొన్నారు, పోలీసుల కాల్పులకు ఎదురేగారు, జైళ్ళల్లో పదుల సంవత్సరాల పాటు మగ్గారు, అరణ్యవాసం, అజ్ఞాతవాసం, అన్ని రకాల పోరాటాలు కమ్యూనిస్టు పార్టీ ప్రజల కోసం కాకుండా వేరొకరు ఏ రాజకీయ పార్టీ కూడా ఇది చేయలేదు. స్వాతంత్రం కోసం పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీనే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగేటువంటి తరుణంలో ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది భూ కామాంధులు కమ్యూనిస్టు పార్టీ పైన నిషేధ విధించడానికి ప్రధానమైనటువంటి కారకులయ్యారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు మన ప్రజానాట్య మండలి కళాకారులు ఒక నాటకం వేస్తే, మా భూమి అనేటువంటి నాటకం వేస్తే, ఆ నాటకం చూసిన తర్వాత ఆ నాటకంలో ఉన్నటువంటి పాత్రలు ప్రజలు వీక్షించిన తర్వాత వారి చేతుల్లో తుపాకులు పట్టుకోవాలన్నటువంటి కోరిక కలుగుతుంది. నాకే ఒక కాంగ్రెస్ వాదిగా ఉన్నటువంటి నాకే ఆ నాటకం చూసిన తర్వాత ఎప్పుడు లేచిపోయి పోరాటంలో దిగుదామని కలిగింది. కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది బాధితులకు? కాబట్టి నిషేధించు కమ్యూనిస్టు పార్టీని, ప్రజానాట్య మండలిని అని చెప్పి నిషేధించినటువంటి ఆ రోజులు. అందుకే కమ్యూనిస్టుల పోరాటాలు అనన్య సామాన్యమైనటువంటివి. ఇక్కడ చాలామంది కామ్రేడ్స్ దళిత కామ్రేడ్స్ దళిత కామ్రేడ్స్ అంటున్నారు. కాదు, దళిత కామ్రేడ్స్ కాదు. ఈ సమాజంలో ఉన్నటువంటి పీడనకు గురయ్యేటువంటి అన్ని వర్గాల వారికి వారు త్యాగం, వారి జీవితాలు పణంగా పెట్టి పోలీసులకు ఎదురేగి ఒడిసేల రాళ్ళు నింపుకొని ఒడివడిగా కొట్టి ఈ యొక్క కొంగులో కారపు పెట్టుకొని ఆ కారాన్ని కళ్ళల్లో చల్లినటువంటి వీర వనితలు కన్నటువంటి నేల ఈ ప్రాంతం. అలాంటి ధీరులు ఈరోజు అక్కడ శిలాఫలకాల పైన వాళ్ళు పేర్లు ఉండొచ్చు, కానీ వాళ్ళ శిలాఫలకాయన పేర్లు ఎక్కిన తర్వాత ఈ ఊర్లో ఉన్నటువంటి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎవరైనా ఈ ఊర్లో పుట్టినటువంటి వాడు ఈ వీధి గుండా పోతే ఎవరు వీరంటే వీరు ఫలానా అనేటువంటి చరిత్రకు ఆనవాళ్ళుగా ఉన్నట్టు వాళ్ళు. కాబట్టి వారిని మనం ఏ రోజు కూడా విస్మరించడానికి వీల్లేదు. వారి త్యాగాలను స్మరించుకోవాల్సిందే. వారు చూపినటువంటి పోరాట బాటలో మనం ప్రయాణం చేయాలి. కానీ మన ప్రయాణం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడే ఎవరో చెప్పారు, ఇన్ని సంవత్సరాలైనా కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి రాలా, సీట్లు రాలా, వాళ్ళు ముఖ్యమంత్రులు కాలేదని చెప్పి చాలా మంది అంటా ఉన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈ ఊర్లో మీ కళ్ళ ముందు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతమంది చచ్చిపోయి ఉంటారు, ఎంతమంది పెద్ద పెద్దోళ్ళు ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు ప్రజలను దోపిడీ చేసిన వాళ్ళు ఎన్ని వందల మంది చచ్చిపోయి ఉంటారు. ఆ చచ్చిపోయిన వాడిని వారం తర్వాత వాళ్ళ ఇంట్లో ఫోటో పగిలిపోతే రెండోసారి ప్రేమ ఇచ్చేవాడు కూడా లేడు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ మనం స్మరించుకుంటున్నామంటే మరి కమ్యూనిస్టుల త్యాగం దాన్ని మరవడానికి వీలు లేనటువంటిది. అందుకనే ప్రజలు ఎప్పుడు కూడా ఎర్ర జెండా లేకపోతే హక్కులు లేవు, ఎర్ర జెండా లేకపోతే మనకు భవిష్యత్తు లేదు, మనకు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు తప్ప రెండో వాణ్ణి రానివ్వకుండా అధికారాన్ని వాడి చేతిలో పెట్టుకున్నప్పుడు ఈడు కొట్లాడతాడు, ఈడు చేతిలోకి వచ్చినప్పుడు వాడు కొట్లాడతాడు. వాళ్ళిద్దరే పంచుకుంటున్నారు తప్ప రాజ్యానికి రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఈ వర్గాల వారు ఏదైనా ఒకటో రెండో మూడో పదవులు అవి వస్తే వాళ్ళ కాళ్ళకాడ గులాంగిరి చేయడానికి పనికొస్తా ఉన్నాయి. అందుకనే కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడైనా రాజ్యాధికారంలోకి రావాల్సిందే, అన్ని వర్గాల హక్కులు పరిరక్షించబడాల్సిందే. అంతవరకు అలుపు లేదు, సలుపు లేదు, బాధ లేదు. ఇన్ని త్యాగాలు చేశామే, మా త్యాగాలు వృధా అయిపోయాయే అన్నటువంటి దానికి ఆస్కారమే లేదు. కమ్యూనిస్టు తన జీవితాన్ని తను రంగరించి భవిష్యత్ తరాలకు అందించేటువంటిది విధానం, త్యాగం, పోరాటం. భవిష్యత్ తరాలకు ఆ జెండా ఆ జెండా నేర్పినటువంటి విలువలు తప్ప ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు అవి కాదని గుర్తు పెట్టుకోమని చెప్పి మీకందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, అందరూ లడ్డు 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 అని చెప్పి చెబుతా ఉన్నారు. మీరు కూడా చాలా రకాలుగా కన్ఫ్యూజ్ కూడా అయిపోయి ఉంటారు. ఈ లడ్డు రాజకీయాల్లో పడి లడ్డులో కల్తీ జరిగింది. మీలో చాలా మంది వెంకటేశ్వర స్వామికి మొక్కి ఉండొచ్చు. ఏమి ఎంతైనా చౌకే కదా, నెత్తి మీద బొచ్చే కదా, అంత భక్తి ఉంటే ఒక ఏలి రాదా అని చెప్పి ఒక కవి గారు అన్నట్లు అది చౌకే కాబట్టి అందరూ కూడా మొక్కి ఉంటారు, అందరూ కూడా అంటారు. లడ్డులో కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగినప్పుడు ఎవడున్నాడు? కల్తీ జరిగింటే ఏ ల్యాబ్కు పోయావు? ఎక్కడ పరిశీలన చేశావు? ఆ ల్యాబులో ఏం తేల్చారు? నేను చెప్పలే, సుప్రీంకోర్టు కూడా చెప్పింది. వంద సంవత్సరాల్లో మాది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ప్రయత్నం చేసి ఎల్లెల కలబడి బోర్ల బొక్కల పడ్డట్టు ఆ లడ్డు రాజకీయాన్ని ఎత్తుకున్నారు తప్ప, రైతులకు ఇస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలు మీకు రైతులు సహాయం కింద ఇస్తాం, వ్యవసాయం చేసుకోండి అన్నారు. ఇచ్చారా? మూడు సిలిండర్లు ఇస్తామన్నాడు, ఇచ్చాడా? అమ్మఒడి నువ్వు కను, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కను, నీదేం పోయింది? కానీ అమ్మకు తెలుస్తుంది దాని బాధ ఏందో. నలుగురిని కనమని చెప్పాడు. ఈ అన్నేదో ఓ యాభై సంవత్సరాల పాటు ఆయనే ఉంటాడు కాబట్టి మీకు ఎంతైనా ఇస్తా అని చెప్పి కనమని చెప్పాడు. ఆయన మాత్రం ఒకరినే కన్నాడు, లోకేష్ బాబు గారిని. మిగతా వాళ్ళందరినీ కనుక్కోనని చెప్పాడు. ఒక్కరికి కూడా ఇలా పదహైదు వేలు. ఆ మగోడే మేలు, పద్నాలుగు వేలన్నా ఇచ్చాడు. ఇది అది కూడా లేకుండా పోయింది. అజాల గుజాల కొడుకు పేరు సోమలింగడు అని చెప్పి ఈ మగోడు ఏమీ లేకుండా చేశాడు తప్ప ఏమి లేదు. మూడు సిలిండర్లు బాయ్, అమ్మ ఒడి బాయ్, అదేవిధంగా మహిళలందరికీ పదిహేను వందలు పదిహేను వందలు అని చెప్పాడు. పిల్లలందరూ చదువుకున్న వాళ్ళకు పని లేకపోతే మూడు వేలు మూడు వేలు అన్ని ఇస్తానని చెప్పాడు. ఏం లేకుండా పోయింది. ఏం లేకుండా వంద రోజులు అయిన తర్వాత ఏ పెద్ద గీత మధ్య చిన్న గీత అని ఏమి ఆయన వైఫల్యాలు కప్పుచ్చుకోవడానికి లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఊరు కట్టన్నాడు. ఆయన టీవీలు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఆయన మాట్లాడింది ఆయనకే క్లారిటీ లేకుండా పోయింది. కాబట్టి దేవుడితో లడ్డు రాజకీయాలతో చలి కాల్చుకోవాకండి. ఆయన లడ్డు అనగానే ఈయన నిక్కర పైకి ఎగ్గట్టు ఎవరు పవన్ కళ్యాణ్ జుట్టు అంతా విదిలించుకుంటా అవి కడుగుతా ఉన్నాడు పోయి గుడిమెట్లు. పో మొగోడి అయితే లోపలికి గర్భగుడి లేకి పోయి ఆ బాపనోళ్ళను కాదని నువ్వు పోయి కడిగి రాపో మగోడి అయితే. ఎంతసేపు ఉన్న మెట్ల కాడున్న వారికి ఎందుకురా స్వామి ఇట్లా రాజకీయాలు? మళ్ళా పైగా సనాతన ధర్మం అంట. సనాతన ధర్మం అంటే ఏంది? మొగుడు చచ్చిపోతే భార్యను కూడా ఆ మంటలు లేచి కాల్చేదాన్ని. సింపుల్గా చెప్పాలంటే అది ఒక సనాతన ధర్మాల్లో అది ఒకటి. పాతకాలంలో ముట్టికి తాటాకులు కట్టి దానిపైన ముంత పెడితే అలాంటి ధర్మాలు ఇప్పుడు ఇరవై ఒకటి శతాబ్దంలో కూడా అవి అవసరమా? సనాతన ధర్మం బీజేపీ ఆడిచ్చే ఆడేటువంటి నాటకంతో ఏం ముస్లింలు మీకు మసీదులో జరిగితే మీరు ఊరుకుంటారా, లేకపోతే చర్చిలో జరిగితే మీరు ఊరుకుంటారని ఊగి ఊగి మాట్లాడుతున్నాడు. తాగిన వాళ్ళ లెక్కన వాళ్ళందరినీ రెచ్చగొడతావా? నువ్వు ఒక రాజ్యాంగ పదవిలో డిప్యూటీ సీఎంగా ఉన్నావా లేకపోతే మరొక దాంట్లో ఉన్నావా? నువ్వు అందరూ కావాలన్నావు కదా, నేను బాప్తిజం అక్కడ రష్యాలోనే తీసుకున్నా, ఏడో తరగతిలోనే తీసుకున్నాను ఒకసారి అంటాడు, రష్యాలో ఒకసారి తీసుకున్నా అంటాడు. బాప్తిజం తీసుకున్నటువంటి వారికి మళ్ళీ సనాతన ధర్మం అంటే మెడకు పట్టించి కొట్టే పళ్ళు ముప్పై రెండు రాలుతాయి. కాబట్టి ఇట్లాంటి మాటలన్నీ మనం గమనించలేదనుకోండి, ఇవన్నీ కమ్యూనిస్టులు చెప్పారనుకోండి, వాళ్ళకు దేవుని పైన భక్తి లేదు, అందుకని ఇట్లాంటివన్నీ చెప్తాడు. భక్తి ఉంటే ఏంది ఇట్లా చేయమన్నారు ఎవరన్నా? పోనీ కమ్యూనిస్ట్ వాళ్ళు ఏ దేవుడి పైన పోయి కలవడం అని చెప్పారా? నీ దేవుడు మంచోడు, నీ దేవుడు చెడ్డోడని కమ్యూనిస్ట్ పార్టీ ఏమైనా చెప్తా ఉందా? ఏం చెప్పడంలే. కాబట్టి ఏదైనా ఒక ఆరోపణ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆరోపణ చేస్తే రుజువులు ఉండాలి. రుజువులు లేకుండా మీ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి ఉన్మాద రాజకీయాలను రెచ్చగొట్టి రాష్ట్రంలో ఒక అగ్నిగుండాన్ని సృష్టించి దాంట్లో నుంచి చలిగాచుకునేటువంటి రాజకీయాలు వద్దనే కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం నాడు నేడు రేపు కూడా అలాంటి వాటి కోసమే కొట్లాడుతుందని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీ చంద్ర చెప్పాడు, ఈ ఊర్లో ప్రెసిడెంట్ను మనం నిర్ణయించేవాడే అవుతాడు అని చెప్పి. కానీ మనకు కావాల్సింది ఈ ఊర్లో మనం నిర్ణయించి మనం సపోర్ట్ చేసేవాడు గారికి కావాల్సింది మనం కావాలి. ఈ ఊర్లో పంచాయతీ మనం కావాలి. కమ్యూనిస్ట్ వాడు ఉంటే, ప్రజల పక్షాన మాట్లాడేవాడు ఉంటే మనం కావాలి. కాబట్టి ఆ వైపున రాజ్యాధికారంలో వార్డు మెంబర్లు కానీ పంచాయతీలు కానీ మాకెందుకు బా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళం, మేము ఏదో ధర్నా చేస్తాం, రాస్తారోక చేస్తాం, మేము ఏమన్నా పంచాయతీ ప్రెసిడెంట్ అవుతామా లేకపోతే ఇంకొకటే ఏదో మేము అప్పుడు వచ్చినప్పుడు సపోర్ట్ చేస్తాంలే అనేటువంటి మాటలు కట్టి పెట్టండి. మనకు కూడా కావాలి అధికారం. ఏం కావాలి? మనకు కూడా అధికారం కావాలి. మనం ఉంటేనే ఏదన్నా కొట్లాడతాం. ఒక జెడ్పీటీసీ ఎప్పుడో నేను నిక్కరేసుకున్నప్పుడు గెలిచింటే ఇంత దాకా చెప్పుకుంటా ఉన్నాం కదా. పంతొమ్మిది వందల యాభై రెండులో ఒక ఎమ్మెల్యే గెలిచింటే ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాం కదా, అవునా కాదా? మరి ఇప్పుడు మనకి ఏమి లేకుండా పోతే ఇంకా ఎప్పుడో అది చెప్పుకుంటా అంటే అది చరిత్రను మార్చాలి, రీరైట్ చేయాలి, చరిత్రను తిరగరాయాలి, సృష్టించాలి. దానికోసం మన కమ్యూనిస్ట్ పార్టీని జెండా పట్టుకొని ఊరుకుంటే సరిపోదు, జనంలోకి దూసుకెళ్ళాలి. ఏ వర్గ సమస్యలున్నా కూడా అవన్నీ మాయే అని చెప్పి వారిలోకి పోయినప్పుడే కమ్యూనిస్టు పార్టీని ఆదరిస్తారు. కమ్యూనిస్టు పార్టీకి ఆదరణ లేదు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు అనే మాటలు కట్టి పెట్టండి. కమ్యూనిస్టులు ఎప్పుడైతే ప్రజలతో మమేకమై మనం పూర్తి స్థాయిలో విశ్వాసంగా పనిచేస్తామో అప్పుడు మనకు కూడా ఆదరిస్తారని మళ్ళొక మారి మీ అందరికీ చెబుతూ, ఈ యువరాజుపాలెంలో ఈ మీటింగ్కు రాకుండా ఇళ్లల్లో కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా కమ్యూనిస్టు పార్టీని గెలిపించండి, కమ్యూనిస్టు పార్టీని ఆదరించండి. వారు ఉంటేనే ఈ గ్రామాభివృద్ధి అన్ని వైపుల నుంచి నడుతుందని చెప్పి మళ్ళోసారి విజ్ఞప్తి చేస్తూ అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.